నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. కార్మిక క్షేత్రంలో జాతిపితకు ఘన నివాళులు. పదోన్నతి చిహ్నాలు అందించిన సిపి. మహాత్ముని విగ్రహానికి మారు పేర్ల కార్మికుల విన్నపం. మల్కాపూర్లో అఘోరి అల్చల్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Godavarikhani పారిశ్రామిక ప్రాంతంలో పలు పక్షాలు జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులు అర్పించారు. గోదావరిఖని చౌరస్తాలో టౌన్ కాంగ్రెస్ అధ్యక్షుడు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ విగ్రహం వద్ద వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. గాంధీ విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం టౌన్ కాంగ్రెస్ అధ్యక్షుడు తిప్పారపు శ్రీనివాస్, మాజీ కార్పొరేటర్ కొలిపాక సుజాత, బీసీసీఎల్ అధ్యక్షుడు గట్ల రమేష్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు ముస్తఫా, సుతారి లక్ష్మణ్ బాబు, బొమ్మక రాజేష్, కళ్యాణి సింహాచలం, దాసరి సాంబమూర్తి, చుక్కల శ్రీనివాస్, మహమ్మద్ గడ్డం శేఖర్, బాబుమియా, గడ్డం శ్రీనివాస్, ఆడెపు రవి, నజీముద్దీన్, గుండేటి శంకర్ తదితరులు ఉన్నారు. మహాత్మా గాంధీ అడుగుజాడలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి గాంధీజీ ఆశయాల్ని స్ఫూర్తిగా తీసుకొని బీఆర్ఎస్ పార్టీ పదేండ్ల పాలన సాగించిందని, అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలను విస్మరించిందని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా గోదావరిఖని ప్రధాన చౌరస్తాలోని గాంధీ విగ్రహానికి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి కోరుకంటి చందర్ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అలాగే వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా చందర్ మాట్లాడారు. గాంధీ విగ్రహానికి కాంగ్రెస్ సర్కారు బుద్ధి ప్రసాదించాలని కోరుతూ వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారు.
తెరిపించు.
ఈ దద్దమ్మ కాంగ్రెస్ ప్రభుత్వానికి దారి చూపించు. ఈ చేతగాని కాంగ్రెస్ సర్కార్కు బుద్ధి ప్రసాదించు. ఈ అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వానికి జ్ఞానోదయం కలిగించు. జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ. రామగుండం నియోజకవర్గంలో మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి బీఆర్ఎస్ పార్టీ ఫోర్ ట్వంటీ హామీలను ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి వచ్చే విధంగా ఈ రోజుకు నాలుగు వందల ఇరవై రోజులు ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడి అవుతున్నటువంటి సందర్భంగా, వర్ధంతి సందర్భంగా మహాత్మా గాంధీ గారిని వినతి పత్రం ఇచ్చి వేడుకోవడం జరిగింది. మీ అడుగుజాడల్లో తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలను సైతం ఇవ్వడానికి సిద్ధపడి గౌరవ ఉద్యమ మహానాయకుడు కేసీఆర్ గారి నాయకత్వంలో స్వరాష్ట్ర ఉద్యమాన్ని ముందుకు నడిపించి సబ్బండ వర్ణాలన్నీ వర్గాలను ఒక్కడి చేసినటువంటి మహానాయకుడు తొలి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత పదేళ్ల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గడపకు సంక్షేమ పథకాన్ని అందించి, ప్రతి ఎకరానికి నీళ్లు అందించి అభివృద్ధి పదంలో భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రగామిగా చేసినటువంటి సందర్భం గత పదేళ్లలో జరిగింది. ఎన్నికల సమయంలో ఫోర్ ట్వంటీ హామీలిచ్చి హామీలను నమ్మి ఆ నమ్మిన పాపానికి ప్రజల గొంతుగా కోసినటువంటి ఈ యొక్క అసమర్థ ఈ యొక్క ప్రభుత్వానికి బుద్ధి ప్రసాదించాలని వేడుకోవడం జరిగింది. అదేవిధంగా దశాబ్దాల నుండి దగపడ్డటువంటి బిడ్డల కష్టాలు అవే కన్నీళ్లతో చిక్కుకొని విలవిల్లాడుతున్న వేళ ఈ దద్దమ్మ కాంగ్రెస్కు సర్కార్కు ఫోర్ ట్వంటీ అమలు హామీలను అమలు చేసి బుద్ధినివ్వాలని సవినయంగా ఈరోజు ప్రార్థించడం జరిగింది.
జాతిపిత మహాత్మా గాంధీ గారికి శిరస్సు వంచి వందనాలు తెలియజేస్తూ, ఓ మహాత్మా, ఈ అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించు, ఈ దద్దమ్మ కాంగ్రెస్ ప్రభుత్వానికి దారి చూపించు, ఈ చేతగాని కాంగ్రెస్ సర్కార్కు బుద్ధి ప్రసాదించు, ఈ అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వానికి జ్ఞానోదయం కలిగించు అని చెప్పేసి ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారిని వేడుకొని ప్రార్థిస్తా ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ మరి చరిత్ర గల పార్టీ. ఈరోజు స్వాతంత్ర సమర ఉద్యమంలో కూడా కాంగ్రెస్ ను స్థాపించి మరి ఈరోజు కొంతమందికి మేలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ. మరి అలాగే స్వాతంత్ర ఉద్యమంలో మహాత్మా గాంధీజీ గారు మరి ఒక చెంప కొడితే ఇంకొక చూపించి ఇంకొక చెంప చూపించని సన్మార్గంలో, అంటే ఆవేశపడద్దు, మనం పోరాటం చేసుకుంటూ శాంతియుతంగా మన స్వాతంత్రాన్ని సాధించుకుందామని ఉప్పు సత్యాగ్రహం అయితేంది, దండియాత్ర అయితేంది, అందరినీ కూడా ఏకతాటిపై నడిపించి స్వాతంత్రాన్ని మనం సాధించినటువంటి గొప్ప నాయకులు మహాత్మా గాంధీ గారు. వారు చూపించిన సన్మార్గంలో నడుస్తూ మనమందరం కూడా వారు చూపించిన ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ మన దేశాన్ని సుమార్గంలో నడిపించే అందరూ కూడా వారందరూ కూడా నడవాలని ప్రతి ఒక్కరు కూడా నేను కోరుకుంటూ
సత్యాగ్రహమే ఆయుధంగా నిరంతర పోరాటం చేసి భారతదేశం నుండి నాలుగు వందల సంవత్సరాల బ్రిటిష్ పాలనను తరిమి కొట్టిన తరిమి కొట్టి భారత మాత దాస్య శృంఖలాలు తెంచినటువంటి మహోన్నత వ్యక్తి, మహానాయకుడు మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఈ రోజు కాంగ్రెస్ శ్రేణులు అందరం కలిసి కూడా ఇక్కడ ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఇంత స్వతంత్ర పోరాటంలో అలుపెరుగని పోరాటం చేసి భారతదేశానికి విముక్తి కల్పించి ఈ స్వేచ్ఛా గాలులు భారతీయులంతా వీచే విధంగా చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తిని కొందరు అతివాదులు, కొందరు మత ఛాందసవాదులు ఆయనను పుట్టన పెట్టుకున్న సంగతి అందరికీ తెలిసిందే. అలాంటి అతివాదులు, మతోన్మాదులు మళ్లీ పేటరేగిపోతున్నారు. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో అలాంటి గాడ్సే వారసులందరికీ బుద్ధి చెప్పి గాంధేయవాదులందరూ కూడా ఒక్క తాటి మీదకి వచ్చి మళ్లీ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని ఆయన ఆశయాల సాధన కోసం, ఆయన ఆశయాల కోసం కలిసి కట్టుగా ముందుకెళ్లాలని సందర్భంగా కోరుకుంటూ.
రామగుండం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో గాంధీ చౌక్లో ఉన్నటువంటి మహాత్మా గాంధీకి ఘనంగా నివాళులర్పించడం, అదేవిధంగా వారికి పూలమాల వేసి వారిని ఘనంగా సత్కరించుకోవడం జరిగింది. ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకొని అనేకమైన సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న ఈ యొక్క భారతదేశంని ఆయన ఎంతో శక్తితో వారు స్వతంత్రం తీసుకొచ్చినటువంటి మహానుభావుడు. అదేవిధంగా అహింస సత్యాగ్రహమే ఆయుధాలు చేసుకొని భారతదేశానికి ఒక ఎన్నుముక్కలాగా ముందుండి నడిపినటువంటి మహానుభావుడు. వారి ఆశయాలకు అనుగుణంగా మేమందరం కూడా ముందుకు సాగాలని, సాగుతామని కూడా తెలియపరుస్తా ఉన్నాం. మహాత్మా గాంధీ గారు మనకి అనేకమైన అనేకమైన విధానాలను మనకు సూచించి వారు ఒక చెంప కొడితే మరో చెంప చూపిస్తున్నటువంటి మహానుభావుడు. అదేవిధంగా ఆడవారు అర్ధరాత్రి తిరగాలనే ఆశతో వారి స్వతంత్రం తీసుకొచ్చారు. కానీ ఈ రోజు అర్ధరాత్రి ఆడవాళ్ళు తిరగడమే కాదు, వారికి ఎటువంటి సౌకర్యాలు కూడా కల్పించడం లేదు. కనుక వారిని ప్రజలను అనేక రకాలుగా హింసిస్తున్నటువంటి మూర్ఖులను కూడా శిక్షించాలని చెప్పని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని మేము డిమాండ్ చేస్తూ కోరుకుంటా ఉన్నాం. ఈ రోజున ప్రజలు ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారు. ఆ ఇబ్బందులన్నీ కూడా ప్రభుత్వాలు తీర్చాలని చెప్పని మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ పక్షాన మేము తెలియజేస్తూ సెలవిస్తున్నాం. జై తెలుగుదేశం, జై.
స్వాతంత్ర అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో రెండు నిమిషాలు మౌనం పాటించి అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించారు. నగరపాలక సంస్థ ఎస్ఈ శివానంద్, ఈఈ రామన్లు మహాత్మాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ వివిధ విభాగాల అధికారులు, సిబ్బంది ఉన్నారు. సింగరేణి ఆర్జీవన్ జీఎం కార్యాలయంలో భారత స్వాతంత్ర పోరాటంలో ప్రాణాలను త్యాగం చేసిన వారి జ్ఞాపకార్థం R G one area personnel manager Ravinder Reddy అధ్యక్షతన ఈరోజు అమరవీరుల దినోత్సవం సందర్భంగా అందరి ఉద్యోగుల చేత మౌనం పాటింపచేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు సాయి ప్రసాద్, ఆరెల్లి పోషం, క్రాంతి, రాజు, దాసరి వెంకటేశ్వరరావు, ఆంజనేయ ప్రసాద్, బంగారు సారంగపాణి, శ్రావణ్ కుమార్, హనుమంతరావు, వసంత్ కుమార్, వీరారెడ్డి, ఉమేష్, అక్బర్ అలీ తదితరులు ఉన్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో కమిషనరేట్ ఆర్ముడ్ విభాగంలో పనిచేస్తున్న ఏఆర్ కానిస్టేబుల్ హెడ్ కానిస్టేబుల్గా పదోన్నతులు పొందిన సందర్భంగా వారికి రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ తన కార్యాలయంలో అభినందించారు. వారికి ర్యాంకు, పదోన్నతి చిహ్నాన్ని అలంకరించారు, శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సిపి శ్రీనివాస్ మాట్లాడుతూ పదోన్నతితోనే పోలీసుల గుర్తింపు, ఉత్సాహం వస్తుందని, ఎలాంటి రిమార్కు లేకుండా మిగిలిన సర్వీసును పూర్తి చేసి విధుల్లో మంచి పనితీరు కనపరిచి మరిన్ని పదోన్నతులు పొందాలని అన్నారు. పోలీస్ శాఖలో పదోన్నతి ద్వారా స్థాయితో పాటుగా బాధ్యత పెరుగుతుందని, పెరిగిన బాధ్యతను క్రమశిక్షణాయుతంగా నిర్వహిస్తూ ప్రజల్లో పోలీస్ శాఖ పట్ల నమ్మకాన్ని, గౌరవాన్ని పెంచే విధంగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో additional D C P admin C Raju, special branch A C P Raghavendra Rao, A R ఏసీపీలు Sundarrao, Vamanamurthy, Ramagundam police commissionerate police అధికారుల సంఘ అధ్యక్షుడు బోర్లగుండ పోచలింగం స్వామి తదితరులు ఉన్నారు. జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా సింగరేణి మారుపేర్ల విజిలెన్స్ పెండింగ్ కేసుల కార్మికులు గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో మహాత్మా గాంధీ విగ్రహానికి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పది సంవత్సరాల నుండి సింగరేణిలో విజిలెన్స్ పెండింగ్ కేసులతో ఎన్నో రకాలుగా తమను మానసిక వేదనకు గురి చేస్తున్నారని, ఇబ్బందులు పడుతున్నామని అన్నారు. ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్యేలకు, ఎంపీకు, అన్ని కార్మిక సంఘాలకు, సింగరేణి యాజమాన్యానికి ఎన్నో మార్లు తాము వినతి పత్రాలు సమర్పించినా అవి కేవలం చెత్త బుట్టల పాలవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో లక్క శ్రావణ్ గౌడ్, తిరుమల శ్రీనివాస్, దొమ్మెట రాజు, ఈర్ల రాజయ్య, బాబు, వేగోలపు సునీల్ రెడ్డి, రమేష్, అరవింద్ తదితరులు ఉన్నారు.
ఈరోజు మన గోదావరిఖని చౌరస్తాలో మహాత్మా గాంధీ గారి వర్ధంతి పురస్కరించుకొని ఎన్నో సంవత్సరాల నుంచి మారుపేర్ల సమస్య పైన మేము ఇబ్బంది పడుతున్నా కూడా ఎవరు కూడా ఎటువంటి సింగరేణి కార్మిక సంఘాలు కానీ ప్రభుత్వ నాయకులు కానీ ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ఎన్నోసార్లు మా మెమరాండంలు మేము సమర్పించినా కూడా అవి చెత్తబుట్టల పాలు మాత్రమే అవుతున్నాయి. దీన్ని ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు అనేసి అని చెప్పి మేము బాధపడడం జరుగుతుంది. ఈరోజు గాంధీ గారికి మా బాధను మేము తెలియజేసుకున్నాము. త్వరలోనే ఈ రాబోతున్న ఫిబ్రవరి మూడో తారీఖు రోజున గోలేటి నుంచి కొత్తగూడెం వరకు కూడా మేము పాదయాత్ర కొనసాగించడానికి మేము ఒక రెండు వేల నుంచి మూడు వేల మంది దాకా ఏదైతే బాధితులం ఉన్నామో అందరం కూడా చలో కొత్తగూడెం అనే ప్రోగ్రాంకి మేము పెట్టుకోవడం జరిగింది. సో కావున దాన్ని అందరూ చూసి మా బాధను చూసి ప్రతి ఒక్కరు కూడా ఆ ఒక పాదయాత్రలో భాగస్వాములై మా బాధను తొందరగా పరిష్కరిస్తారని చెప్పేసి కోరుకుంటూ గాంధీ గారికి ఈరోజు మేము మన లెటరు మా బాధను తెలియజేసుకోవడానికి ఒక మెమరాండం అనేది గాంధీ గారి వర్ధంతి రోజున పురస్కరించుకొని చేయడం జరిగింది.
రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు కుందన్పల్లి హిందుస్థాన్ పెట్రోలియం బంకులో డ్రైవర్లకు రోడ్డు భద్రతపై ప్రొజెక్టర్ ద్వారా వీడియోలు ప్రదర్శించారు. రామగుండం ఎంవీఐ అధికారులు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా రామగుండం ఎంవీఐ కె సంతోష్ రెడ్డి మాట్లాడారు. ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలని సూచించారు.
జరగకుండా ఎలా నివారించాలి అన్నది ముఖ్య కాన్సెప్ట్. ఇది జాతీయ రోడ్డు భద్రత ప్లస్ మన రాష్ట్ర రోడ్డు భద్రత కలిసి తీసుకున్న నిర్ణయాలు. మీకు అన్నీ తెలిసిందే. సెల్ ఫోన్లో మాట్లాడేది కామన్ చెప్తూనే ఉంటారు. మందు తాగి నడపొద్దట, అతి వేగంగా పోవద్దట, అంతే కదా. మత్తు పదార్థాలు తీసుకోవద్దు. ఈ వీటి వల్లనే మనకి ఎక్కువ యాక్సిడెంట్లు అవుతాయి. ఇందులో ముఖ్య కారణం ఏంటంటే ఈ అలవాట్లు ఉన్నా కానీ నిర్లక్ష్యం, మెయిన్ మన నిర్లక్ష్యం.
ఇవన్నీ మన ఇవన్నీ చెప్పేటానికి మనం పాటించాల్సిన తెలుసు, అయినా మన నిర్లక్ష్యం వల్ల ఈ యాక్సిడెంట్.
ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డు వచ్చిన సందర్భంగా ఈరోజు బీజేపీ నాయకురాలు కందుల సంధ్యారాణి మందకృష్ణ మాదిగను హైదరాబాద్లో కలిశారు, శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు పిడు కృష్ణ ముదిరాజ్, కందుల పోషం తదితరులు ఉన్నారు. బీఆర్ఎస్ ఉద్యమ నాయకుడు, పట్టణాధ్యక్షుడు, తాజా మాజీ పన్నెండవ డివిజన్ కార్పొరేటర్ బొడ్డు రజిత రవీందర్ దంపతుల చిన్న కుమారుడు బొడ్డు అజయ్ అలియాస్ అజేంద్ర పటేల్ జన్మదినం ఈరోజు. ఈ సందర్భంగా ఆయన అన్నయ్య బొడ్డు సాయి తేజ అపూర్వ కానుకను అందించారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పలు కార్యక్రమాలు చేపట్టారు. పన్నెండవ డివిజన్లోని నాలుగు అంగన్వాడీ టీచర్లకు ఆయాలను ఘనంగా సత్కరించారు. సెంటర్లోని పిల్లలకు పలకలను పంపిణీ చేశారు.
అజయ్.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖ ద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధుర అనుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition అరవై అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అఘోరీ మాత నిన్న రాత్రి హల్చల్ చేసింది, వీరంగం సృష్టించింది. ఎన్టీపీసీకి సమీపంలోని ఐదో డివిజన్లోని మల్కాపూర్ రామయ్యపల్లిలో ఓ భక్తురాలు ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చినట్లుగా అఘోరీ చెప్తూ ఉండగా స్వయంగా తాను కారులో డ్రైవ్ చేసుకుంటూ ఓ నల్ల కుక్క పిల్లతో కారు నిండా పుర్రెలతో వచ్చిన అఘోరీ మాత భక్తురాలు ఇంట్లో విందు చేసి అనంతరం బయటికి రావడంతోనే పోలీసులు, జనాలు పెద్ద ఎత్తున అఘోరి కనిపించారు. దీంతో కాసేపు పోలీసులతో అఘోరి వాగ్వివాదానికి దిగింది, ఆగ్రహించింది. అఘోరి పోలీసులపై విరుచుకపడి బూతు పురాణం పట్టించింది. దీంతో కొద్దిసేపు గ్రామంలో ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. జనాలు, మీడియా, పోలీసులు చిందరవందరగా పరుగులు తీశారు. ఎక్కడ ఏం జరుగుతుందని భయం భయంగా గ్రామస్తులు భయపడ్డారు, గడిపారు. అనంతరం అక్కడి నుండి నేరుగా ఎన్టీపీసీ పోలీస్ స్టేషన్లోకి కారులో వచ్చిన అఘోరి ఏకంగా ఎన్టీపీసీ పోలీస్ స్టేషన్లోకి ప్రవేశించింది. తన శరీరంపై ఉన్న నల్లని వస్త్రాలను తొలగించి స్టేషన్ అంతా కలయ తిరిగింది. రాజీవ్ రహదారి పక్కనే ఈ పోలీస్ స్టేషన్ ఉండడంతో పెద్ద ఎత్తున జనాలు అఘోరి మాతను చూసేందుకు ఎగబడ్డారు. కాసేపటి తర్వాత తన కారులో అక్కడి నుండి అఘోరి కరీంనగర్ వైపు వెళ్లడంతో కథ సుఖాంతమైంది. పోలీసులు ఊపిరి పీల్చుకున్నారు.
పెట్టండి, ఎన్ని కేసులు పెడతారో పెట్టండి. ఇప్పటి కూడా ఇగో తినే చెయ్యి కూడా కడుక్కోలే, ముఖం కూడా తుడుచుకోలే. నాకంటూ నాకంటూ కొన్ని విలువలు ఉన్నాయి. నాకంటూ నా భోజనానికి నాకు ఇన్విటేషన్ వచ్చింది. సేమ్ ఇలాగే నేను లక్ష రూపాయలు వెళ్ళంగానే నాకు దాడి జరిగింది నా మీద. ఆ దృష్టిలో పెట్టుకొని కొమరవెల్లి కూడా ఈయనేమొచ్చి ఓ ఎర్ర గుడ్డ ఒకటి వేసుకొని వచ్చి నేను నాకు చెప్పలే అంటే నువ్వేం తోపా తురుమా?
ఓకేరా, ఎన్ని గంటలకు?
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.